హాయ్ అండి, welcome to my channel. నేను మీ శారదా శ్రీనివాస్. మనందరము అంటే రెగ్యులర్గా బీరువాని ఇంట్లో సర్దుతూ ఉంటారు కదండి. అయితే ఆ బీరువాని ఒకసారి మీరు కూడా ఈ విధంగా సర్దుకుని చూడండి. అంటే నేను మా ఇంట్లో రెగ్యులర్గా బీరువాని అనేది ఈ విధంగానే సర్దుతూ ఉంటాను అనమాట. నాకైతే ఇంట్లో చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నెమ్మది నెమ్మదిగా మార్పు అనేది మీరే గమనిస్తారు. ఎందుకంటే అంటే ఇట్లా సర్దుకోగానే లక్ష్మీదేవి వచ్చేసి కుప్పలు కుప్పలుగా డబ్బులు కురిపించేస్తుందని, కాసులు వచ్చేసి ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోతుందని మాత్రం మీరు అనుకోకండి. అసలు అట్లా ఏమి ఉండదన్నమాట. కాకపోతే ఏంటంటే మనకి ఏదైనా అవసరం వచ్చింది అంటే ఆ సమయానికి తగ్గట్టు మనకి డబ్బు అనేది చేతికి అందుతుంది అనమాట. అంతేగాని ఇంకా అట్లా ఏం ఉండదండి. కాకపోతే ఇంట్లో చాలా మంచి వాతావరణం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే బీరువాలోనే మనం డబ్బులను, నగలను, ఇంకా అవసరమైన ముఖ్యమైన పేపర్స్ని, ఇంకా పండగలకి ఫంక్షన్లకి కట్టుకునే చీరలు, బట్టలు అవి ఉంటాయి కదా. అవన్నిటిని మనం కొంచెం పవిత్రంగా చూసుకున్నామంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఇలా తీసుకుని అలా కట్టేసేసుకోవచ్చు అనమాట. బట్టలు అనేది వేసేసుకోవచ్చు. అంటే మంచి ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుందన్నమాట. అందుకనేసి నేను మా ఇంట్లో బీరువానైతే ఇలాగే సర్దుతూ ఉంటానన్నమాట. అంటే రెగ్యులర్గా అంటే 1 వీక్ ఒకసారి, నెలకు ఒకసారి అట్లా ఏం కాదండి, ఒక 2-3 మంత్స్కి ఒకసారి అనమాట. అట్లా మనం బీరువాని కనుక ఈ విధంగా సర్దుకొని ఉన్నామంటే చాలా బాగుంటుంది. నాకైతే నచ్చింది. నేను మా ఇంట్లో రెగ్యులర్గా ఇలాగే సర్దుతూ ఉంటానన్నమాట. నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు కూడా చాలా బాగా మెరుగుపడతాయి అన్నమాట. అది ఏ విధంగానో నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను, చూడండి.
హాయ్ అండి. మనం ఇంట్లో ఉన్న బీరువాని చాలామంది చాలా రకాలుగా సర్దుతూ ఉంటారు కదండి. అంటే పండగలు వచ్చినప్పుడు కానీ, లేదంటే ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు కానీ, లేదంటే కొంచెం బీరువా చిందరవందరగా ఉన్నప్పుడు బీరువాని సర్దుకుంటూ ఉంటాం కదా. అయితే బీరువాని ఒకసారి నేను చూపించే విధంగా మీరు బీరువాని అయితే సర్దుకొని చూడండి. మంచి మార్పు అయితే మీరు గమనిస్తారనమాట. ఏంటంటే మన ఇంట్లో కొంచెం మనీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి కొంచెం సాల్వ్ అవుతాయి అన్నమాట. అంటే మనకి ఏదన్నా అవసరం వచ్చింది అన్నప్పుడు డబ్బు అనేది అనుకోకుండా ఆటోమేటిక్గా మన చేతికి అందుతుందండి. కావాలంటే మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మంచి మార్పు అయితే మీరు గమనిస్తారు ఖచ్చితంగా. ఇంకా బీరువాలో ఉన్న బట్టలన్నీ ఒకేసారి పక్కన తీసి పెట్టేసి సర్దేశామంటే కొంచెం కష్టం అవుతుందండి బీరువాని సర్దుకోవడము. అందుకని చెప్పేసి నేను ఒక్కొక్క షెల్ఫ్లో బట్టలన్నీ పక్కన పెట్టేసి అంటే ఆ క్లాత్తో తుడిచేసి తర్వాత మళ్ళీ పొడి క్లాత్తో కూడా తుడిచేస్తానన్నమాట. తుడిచేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు అట్లనే వదిలేస్తానండి. ఎందుకంటే ఎంత పొడి క్లాత్తో తుడిచినా కూడా బీరువా అనేది కొంచెం తడిగానే ఉంటుంది కదా, కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పేసి కొంచెం సేపు అట్లాగే వదిలేసి బట్టలన్నీ అట్లా ఒక్కొక్క షెల్ఫ్ సర్దేస్తానన్నమాట. ఇంకా ఎవరి షెల్ఫ్లో బట్టలు ఎవరి వాళ్ళవి ఉంటాయన్నమాట. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరి బట్టలు వాళ్ళు ఈజీగా తీసుకొని వేసేసుకుంటుంటారనమాట. అంటే వెతుక్కోవడం అట్లా ఏమి ఉండకుండా ఈజీగా బట్టలు అనేది తీసేసుకోవచ్చు అనమాట. ఎవరి బట్టలు వాళ్ళు ఎవరి షెల్ఫ్లో వాళ్ళే పెట్టేసుకున్నామంటే చాలా ఈజీ అయిపోతుంది మనకు కూడా. అట్లా మొత్తం సర్దేసిన తర్వాత గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇంకా ధూపం అనేది వేసేసుకుంటానన్నమాట. ధూపం అయితే నేను ప్రతి మంగళవారం శుక్రవారం అయితే ధూపం వేస్తానండి. ధూపం వేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేనంటే ప్రతి మంగళవారం శుక్రవారం వేస్తాను కాబట్టి నాకు అలవాటు, నేను ఫాస్ట్గానే వేసేస్తాను. కొంచెం కొత్తగా చేసే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. నిప్పురవ్వలు అనేది ధూపం వేసేటప్పుడు కొంచెం చిటిపటాన్ని పడుతూ ఉంటాయి కదా, మళ్ళీ బట్టల పైన లోపల పేపర్స్ పైన పడితే కొంచెం ప్రాబ్లం అవుతుంది. అంటే కానీ కొంచెం ధూపం వేసేటప్పుడు కొంచెం దూరం నుంచి అట్లా చూపించినట్టుగా చూపించి ధూపాన్ని వేయండి. ధూపాన్ని వేసిన తర్వాత కూడా డోర్స్ని వెంటనే క్లోజ్ చేసేయొద్దు. మనం ఇంట్లో ధూపం వేసినా బీరువాకి ధూపం వేసినా కూడా డోర్స్ అనేది వెంటనే క్లోజ్ చేయొద్దండి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ మనం బయటికి వెళ్ళిపోవడం కోసమే ధూపం అనేది వేస్తుంటాం కదా. డోర్స్ క్లోజ్ చేయడం వల్ల ఎనర్జీ అనేది నెగిటివ్ ఎనర్జీ అనేది అట్లనే ఉండిపోతుంది అనమాట. అట్లా కాకుండా మీరు కొంచెం సేపు బీరువాన డోర్స్ అనేది అట్లాగే వదిలేసి ధూపం వేసిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత మనం డోర్స్ అనేది క్లోజ్ చేసుకోవాలన్నమాట.
ఇంకా మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత కొన్ని కర్పూరం బిళ్ళలు అనేది, పచ్చకర్పూరం అయితే ఇంకా మంచిదండి. ఇప్పుడు నా దగ్గర పచ్చకర్పూరం అవైలబుల్గా లేదు, అందుకనే మామూలు కర్పూరం బిళ్ళల్ని నేను ఒక బౌల్లో వేసేసి బీరువాలో ఒక మూలన పెట్టేస్తానన్నమాట. అది చలవరాయి అండి. చలవరాయిని కూడా నేను కడిగేసి తుడిచేసి ఒక బొట్టు పెట్టేసి బీరువాలో ఒక మూలన పెట్టేస్తాను. ఎందుకంటే చలవరాయి కూడా బీరువాలో ఉండడం వల్ల చాలా మంచిది అంటారు, అందుకని చలవరాయిని కూడా పెట్టేసుకుంటాను అనమాట. కర్పూరం బిళ్ళలు అవన్నీ వేసేసి బీరువాలో ఒక మూలన పెట్టేసుకుంటే ఆ స్మెల్ చాలా మంచిదండి బీరువాకి. బీరువా ఓపెన్ చేసినప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. చాలా మంచి ఫ్రెష్ ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట. రెగ్యులర్గా ఏం చెయ్యనండి, 2-3 మంత్స్కి ఒకసారి చేస్తుంటానన్నమాట. బీరువా అనేది క్లీన్ చేస్తుంటాను. ధూపం అయితే ప్రతి మంగళవారం శుక్రవారం అయితే ధూపం అయితే వేస్తుంటానన్నమాట. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా మంచి మార్పు అనేది మీరే గమనిస్తారు. మీకు చాలా బాగా నచ్చుతుంది కూడా. మీరైతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కనుక మీకు నచ్చితే, బాగుందండి వీడియో, నిజంగానే మాకు యూజ్ అవుతుంది అని మీకు ఎవరికైనా అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే చేసి చూడండి, మంచి మార్పు అయితే మీరు గమనిస్తారు. ఇంట్లో చాలా మంచి వాతావరణం అనేది ఉంటుంది. ఎందుకంటే బీరువాలోనే కదండి మనం డబ్బులు ఇంకా మనకు కావాల్సినవన్నీ కొంచెం పెట్టుకుంటూ బీరువాలోనే కదా పెట్టుకుంటూ ఉంటాము. ఆ బీరువాకి మనం ఇంత మంచిగా పద్ధతిగా చేసుకుంటూ ఉన్నామంటే మనం ఆ లక్ష్మీదేవికి చేసుకున్నట్టే అన్నమాట. బీరువాని మంచిగా చేసుకున్నామంటే మనం పూజ రూమ్లో ఉన్న లక్ష్మీదేవి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ ఎంత పవిత్రంగా మనం భావిస్తామో మనం బీరువాని కూడా అంతే పవిత్రంగా భావించి చూసుకున్నామంటే మంచి మార్పు అనేది ఖచ్చితంగా మీరు గమనిస్తారండి. నచ్చితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి.